హాయ్,
అందరూ ఎలా ఉన్నారు?
అందరూ ఎలా ఉన్నారు?
బాగున్నారా?
బాగున్నారా? ఊరా?
Hello everyone, welcome back to my channel smart Anu vlogs. ఈరోజుటి వీడియోలో మీ అందరికీ కూడా నా evening routine అయితే షేర్ చేయాలి అనుకుంటున్నాను.
పడతావు.
ఈరోజు హైదరాబాద్లో మధ్యాహ్నం నుంచి ఫుల్ వర్షం అయితే వస్తుందండి. మా వీధిలో ఫుల్ 3 డేస్ నుంచి వర్షం పడుతుంది. ఈవినింగ్ టైం 4 నుంచి 8 వరకు అయితే పడుతూ ఉంటుంది. హైదరాబాద్లో ఎప్పుడు వర్షం వస్తుందో ఎప్పుడు ఎండొస్తుందో అనేది ఎవరూ చెప్పలేరు. సడన్గా అయితే అన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఇదైతే బాల్కనీలో నుంచి చూపిస్తూ ఉన్నాను. మెయిన్ డోర్ అయితే ఎప్పుడు క్లోజ్ చేసి ఉంటుందండి, ఎందుకంటే పిల్లలు ఉంటారు, బయటకు వెళ్ళిపోతారు ఇద్దరు. ఇంకా థర్డ్ ఫ్లోర్ కాబట్టి ఇంకా బయట నుంచి చూస్తూ ఉంటారు, ఎక్కేస్తూ ఉంటారు అని అయితే మెయిన్ డోర్ క్లోజ్ చేసేస్తాను. ఇప్పుడైతే ఆ ఈవినింగ్ టైంలో కాఫీ పెట్టుకొని తాగితే మంచిగా ఉంటుంది కదా, ఆ ఫీలే వేరు కదండి. అందుకోసమే ఇక్కడైతే నేను పాలనేది కాచుతూ ఉన్నాను. ఇప్పుడు టైం అయితే 4:30 అవుతుందండి. మామూలుగా అయితే 5కి అలా పెడుతూ ఉంటాము. ఈ వర్షానికి ముందే మేము ఈరోజు కాఫీ తాగేస్తూ ఉన్నాము, పిల్లలు మేము అందరం కలిపి. మీకు దానితో పాటు మా ఇంట్లో జరిగే కొన్ని విశేషాలు కూడా షేర్ చేయాలి అనుకుంటున్నాను. అదేంటో కాదండి, ఇలా తాగుతూ కూడా మీకు కబుర్లు చెప్దాము అనుకుంటూ ఉన్నాను. మేమైతే రీసెంట్గానే ఒక 1 వీక్ ముందైతే హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాము అని చెప్పాము కదా. బాబు అయితే వాళ్ళ అమ్మమ్మని బాగా మిస్ అవుతున్నాడండి, నీక్షిత్. నీక్షిత్ ఇలా మిస్ అవుతూ ఏడుస్తూ ఉంటే నాకే అయ్యో అనిపించేసింది. అమ్మమ్మ తాతయ్యనైతే బాగా ఇష్టపడతాడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదాం అక్కడే ఆడుకుంటాను అయితే మొండికేస్తున్నాడు, ఫుల్ ఏడుస్తున్నాడు. పాపకి 1 ఇయరే కాబట్టి అలా ఏమీ అనిపించదు. బాబు ఇలా ప్రతిరోజు అనడం వల్ల నాకైతే చాలా బాధేసింది. వాళ్ళ నుంచి నేను దూరం చేసిన దానిలా అనిపించాను, ఆ ఫీల్ అయితే వచ్చిందండి నాకు. కానీ ఏం చేద్దాం, కొన్ని కావాలి అనుకుంటే కొన్ని వదులుకోక తప్పదు కదా. ఇక్కడ జాబ్ పరంగా అన్ని పరంగా ఇక్కడ సెట్ అయితేనే లైఫ్లో పిల్లలకి మనం ఏదైనా ఇవ్వగలం కదా. ఇప్పుడు వాళ్ళని దూరం చేశాము అని బాధపడితే వాళ్ళు పెద్దయ్యాక మనం ఏమీ ఇవ్వలేదు అన్న బాధే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది కదా. అందుకోసమే మేమైతే ఈ నిర్ణయం తీసుకొని అయితే వచ్చేసాము. తనకి వాళ్ళ అమ్మమ్మని తాతయ్యని దూరం చేయాలని కాదు, నాలాగా చాలామంది సిచ్యువేషన్స్ ఉంటాయి కదా. నానమ్మ కంటే కూడా అమ్మమ్మే ఎక్కువ ఇష్టం ఉంటుంది. 99% అయితే అందరి పిల్లలకి అంతేనండి. అలా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ అనేది చేసేయండి.
ఇప్పుడైతే ఏడ్చి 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 నిన్న అది కాక మా అన్న వచ్చాడు. మా అన్న కూడా హైదరాబాద్లోనే ఉంటాడండి. ఏడుస్తున్నాడని వచ్చాడు, వచ్చి చూసేసి వెళ్ళాడు. మస్తు ఏడ్చాడు. మళ్ళీ కూడా మామయ్యతో కూడా అమ్మమ్మ కాడికి వెళ్ళిపోతాను అని అయితే అస్సలకి కుదురుగా లేడు. నిక్కీ నిద్రపోయిన తర్వాత అయితే మా అన్న బయలుదేరిపోయాడు నిన్న నైటు. ఇంకా ఇప్పుడైతే ఏడుస్తున్నాడని నేను వాకర్ అయితే ఇచ్చాను పాపది. దానిని పాటలు పాటలుగా విడదీసి అయితే బిగిస్తున్నాడు. బిగిస్తున్నాను మమ్మీ అని అయితే చెప్తున్నాడు. అమ్మమ్మ తాత అంటే చాలా ఇష్టము. ఇప్పుడు కూడా చూడండి అదే చెప్తాడు.
అమ్మమ్మ కాడికి పోదామా?
అను.
అమ్మో, అమ్మమ్మ కాడికి ఎందుకు? స్కూల్కి పోవా?
అమ్మమ్మ కాడికి.
అమ్మమ్మకి పోదామా, నానమ్మకి పోదామా?
అమ్మమ్మకి.
ఏమి అమ్మమ్మకి? అమ్మమ్మకి ఎందుకు పోదాము?
ఆడుకోవడానికి బయట.
బైక్లో ఆడుకుంటావా? కిస్ పెట్టుము.
బయట బేకు తెస్తున్నారా? బేకు తెచ్చిపోతా ఉంది. బేకు తెచ్చిపోతా అమెరికా. జారి అమెరికా వస్తుందండి. అమెరికా పోతుంది.
హాయ్ చెప్పు.
హాయ్.
అందరూ ఎలా ఉన్నారు?
అందరూ ఎలా ఉన్నారు?
బాగున్నారా?
బాగున్నారా? ఊరా.
ఇక్కడైతే మంజీరా వాటర్ వస్తాయండి. ఒక వారంలో 2 టైమ్స్ అయితే వస్తాయి. ఈరోజు రేపు రావాల్సిన వాటర్ ముందే వేశారేమో, ఈరోజే వచ్చాయి. ఇంకా నేను 3 క్యాన్లకైతే పట్టుకున్నాం. ప్రస్తుతానికి ఇవే తాగుతున్నామండి. థర్డ్ ఫ్లోర్ కదా, తీసుకొని can water తీసుకురాలేక ఇవే అయితే తాగుతున్నాము. మంచిగా అయితే ఉన్నాయండి వాటర్ అనేటివి. ఆ తర్వాత మా బాబు చూసారా ఎంత ఎక్స్ప్లెయిన్గా చెప్పారో. బాబుకి స్నానం చేపించిన తర్వాత నేను రెడీ అయ్యానండి. ఇలా ఎప్పుడూ అయితే బొట్టు పెట్టుకోలేదు, ఫస్ట్ టైం అయితే పెట్టుకొని సింపుల్గా అయితే రెడీ అయ్యాను. ఇంకా కుంకుమ అనేది పెట్టుకోకూడదండి, అందుకోసమే ఇలా అయితే చిలకం అయితే పెట్టుకున్నానండి. కుంకుమ అంటే మా ఇంటి పేరు గలవారైతే ఊర్లో ఎవరో చనిపోయారని పూజ చేయకూడదు, పూలు పెట్టుకోకూడదు, అదేవిధంగా ఎటువంటి గుడికి వెళ్ళకూడదు, ముగ్గు వేయకూడదు అని అయితే చెప్పారు. ఇంక ఇక్కడికి రావడం ఒక 5 డేస్ కల్లా అలా తెలిసేసరికి అయితే మేము ఇంట్లో ఎటువంటి పూజ అనేది చేసుకోవట్లేదండి. న్యాచురల్గానే ఉన్నాము, గుడికి కూడా వెళ్ళలేదు, అన్నీ కూడా క్యాన్సిల్ అయిపోయాయి. పాపకైతే నెక్స్ట్ స్నానం చేపించాలని అయితే నేను ఇలా అయితే డ్రెస్ తీసుకున్నానండి. ఈ డ్రెస్సు మా అన్న పాపకి 3వ నెల ఉన్నప్పుడు తీసిచ్చాడు. 500 అండి ఈ డ్రెస్ అనేది. అప్పుడు పాప చాలా చిన్నది, 3 మంత్స్ బేబీ అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా. ఆ 3 మంత్స్ బేబీకి అయితే ఇది తీసిచ్చారు. 3వ నెలలో పుట్టింటి వారు సారి పెట్టాలి అంటారు కదా, అలా అయితే మా ముగ్గురికి బట్టలు పెట్టి తీసిచ్చారు. పాప ఎప్పుడు వేసినా ఇజిగించుకుంటూ ఉంటుంది, లోపల గుచ్చుకుంటూ ఉంటుంది కదా, అయినా కూడా పొట్టు అయిపోతున్నాయి, అన్ని డ్రెస్సులు వేసేద్దామన్న ఉద్దేశంతో అయితే నేను ఈరోజు స్నానం చేపించి తలస్నానం వేశాను. చూసారా, ఇప్పుడిప్పుడే నడుస్తుంది పాప. బర్త్డే అయిపోయిందండి.
ఇప్పుడు పాపకి 13 నెలలు. క్యూట్గా అయితే నడుస్తూ ఉంటుంది. ఒక 10 అడుగులు వేయగానే పడిపోతూ ఉంటుంది. స్మైల్ అయితే చాలా క్యూట్గా ఇస్తుంది. నిక్షిత్ని వదిలి అస్సలకి ఉండదండి. నిక్కీ నిక్కీ అంటూనే ఉంటుంది. వాడు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తూ ఉంటుంది. నిక్కీ బడికి వెళ్ళినప్పుడు పాప బాగా డల్ అయిపోతుందేమో అనిపిస్తూ ఉంటుంది నాకు. నిక్కీకైతే 4 ఇయర్స్ అండి. స్కూల్లో వేయాలి ఇప్పుడే కాబట్టి కొత్తగా స్కూల్ ఎక్కడ మంచిగా ఉంది, దగ్గరగా ఉంది అని అయితే చూసుకొని వేయాలి నిక్షిత్నైతే. ఇలా అయితే జరిగిందండి. ఇంకా రోజు అయితే మా అమ్మతో 4 సార్లైనా మాట్లాడుతూ ఉంటాడు. పాప చూస్తున్నారు కదా, ఆ డ్రెస్ వద్దు అనేసి అయితే నన్ను ఇసిగిస్తూ ఉంది. ఇక్కడ 2 పిలకలు వేస్తుంటే వద్దు అని తల భలే ఆడించిందండి. ఆ వీడియో తీద్దామనేసరికి ఆగిపోయింది తను. అందుకోసమే ఇలా ఒక జడ వేసి ఒక జడ ఆపాను. వాళ్ళ అన్న ఉంటేనే వేయించుకుంటుంది, అందుకోసం వాళ్ళ అన్నని తీసుకొని వచ్చాను. నెక్స్ట్ అయితే నేను ఈవినింగ్ అయితే అయిపోయిందండి. 7, 7:30 అవుతుంది. అప్పుడైతే మార్కెట్కి, ఇంటికి ముందే మార్కెట్ ఉంది, ఆ మార్కెట్కి వెళ్తున్నానండి. పాపనైతే మా వారి దగ్గర వదిలేసి నేనైతే నిక్షితిని తీసుకొని వెళ్తున్నాను. వీడిని తీసుకోపోవడమే పెద్ద టాస్క్. ఒక్క దగ్గర ఉండడు, కాసేపు కూడా కామ్గా ఉండడు, అన్నీ కలబెట్టేస్తూ ఉంటాడు. ఈ ఫుల్ వర్షంలో ఇలా బయటికి రావాలి అంటే కొంచెం అస్సలకి బాగుండదు. అది పిల్లల్ని తీసుకొని పోవాలి అంటే అస్సలకి నచ్చదండి. ఎందుకంటే ఒక దగ్గర ఉండరు, సైలెంట్గా అస్సలు ఉండడు.
నో,
మీకు కనిపిస్తుంది కదా, చికెన్ షాప్ పక్కనే మార్కెట్ ఉంటుందండి.
అట్ట పోకూడదు. మార్కెట్కి వచ్చినప్పుడు మార్కెట్ అది.
మాకు కిందే అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఏ ఒక్కటి మనం ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. కిందకి తిరిగితే అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. కూరగాయలు అయితే అన్నీ అయిపోయాయి. మేము ఎక్కువ కూడా తీసుకోమండి, ఎక్కువగా అంతగా తినము, ఉన్న దాంట్లోనే సర్దుకొని తింటాం. కాబట్టి మేమైతే ఒక 1 వీక్ 2 వీక్స్ సరిపడా తీసుకుందాము అనేసి అయితే వచ్చాను.
నీకు మాత్రం అవి తెచ్చుకున్నారా?
చూసారు కదా, అన్ని ఆకుకూరలు అదేవిధంగా అన్ని వెజిటేబుల్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుందండి. ఇక్కడ ముస్లిమ్స్ వారైతే ఎక్కువ ఉంటారు.
ఇక్కడే ఉంది బాస్కెట్.
దానితో పాటు చాలా అన్నీ రన్ చేస్తారండి. చూస్తున్నారు కదా, ఈ నిమ్మకాయలు 10కి 4 నిమ్మకాయలు, వంకాయలు అన్ని రకాలుగా అన్నీ చాలా బాగుంటుందండి ఈ మార్కెట్ అనేది.
నాన్న నో.
లేదు అంటూ అనేది ఏమీ ఉండదు. చూడండి మీరే అన్నీ ఎంత బాగుందో. ఇంకా సంత అనేది కూడా పెడుతూ ఉంటారండి, ఆదివారము, బుధవారము, మంగళవారం ఇలా. ఇక్కడైతే ఏ సంత పెట్టారో అన్నీ కిందే దొరుకుతాయి కాబట్టి ఎటువంటి సంత అనేది పెట్టారు. కొంచెం దూరంగా వెళితే మెయిన్ రోడ్లో అయితే సంత అనేది ఉంటుంది. సాయిబాబా టెంపుల్ పక్కనైతే ఇంకా అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతేను. మేము ఎక్కువ కొత్తిమీర, పుదీనా యూస్ చేస్తాం కాబట్టి కొత్తిమీర తీసుకున్నాను. ఈ కీరా కూడా ఇప్పుడు యూస్ చేస్తున్నామండి. అందుకని ఒక కీరా, అదేవిధంగా గోంగూర, చాలా రోజులైంది గోంగూర తిని, గోంగూర పచ్చడి పెడదాము అనేసి అయితే నేను ఒక గోంగూర తీసుకున్నానండి. ఒకటి ఎలా సరిపోతుంది అనుకుంటారు కదా, మాకు ఇద్దరమే కాబట్టి సరిపోతుంది. పిల్లలకి ఏదో ఒక కర్రీ చేస్తాము.
ఇలా అయితే బాబుని తీసుకొచ్చి అయితే తీసుకుంటున్నాను. నేను ఒక దిగడుంటే తను ఒక దిగడున్నాడు. తనని వెతకడమే సరిపోతూ ఉంటుందండి నాకు. తర్వాత వచ్చి చాంగడ్డలు అయితే తీసుకుంటున్నాను. చాంగడ్డల్లో చేప వేసుకొని పులుసు పెట్టుకుంటే ఫిష్ కర్రీ ఎంత బాగుంటుందో అంత బాగుంటుందండి. ఇంకొకటి ఏంటంటే ఈ చాంగడ్డలతో తీగూర మసాలా పెట్టి కూడా చేసుకుంటూ ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను తీసుకుంటూ ఉంటే తను అన్నీ కిందేస్తూ ఉన్నాడు. ఇవైతే హాఫ్ కిలో అయితే తీసుకుంటున్నానండి. మీరు అనుకోవచ్చు ఇవన్నీ ఎందుకు చెప్తుంది అని. నా రొటీన్, evening routine ఇలా అయితే ఉంటుందని చెప్తున్నానండి. ఈరోజైతే స్పెషల్గా మార్కెట్కి అయితే వచ్చాను. లేకపోతే ఇంట్లో ఉండి వంటకాలు చేసుకుంటూ అయితే వీడియో అనేది షేర్ చేస్తుండేదాన్ని. అస్సలకి ఏం మార్కెట్లో లేవు కాబట్టి, అంటే ఇంట్లో లేవు కాబట్టి మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇలా అయితే అన్నీ తీస్తున్నానండి. నావి నిమ్మకాయలు అనేటివి స్కిప్ అయిపోయాయి. నిమ్మకాయలు కూడా తీసుకున్నాను. అవి వేరే ఆమె తీసుకొని నేను ఇవి ఆల్రెడీ ముందే తెచ్చిపెట్టుకున్నాను అని అయితే అనింది. పాపం ఆయన కూడా ఏం అనలేదండి. మార్కెట్లో ఆయన కామ్ అయిపోయాడు. ఇంకా పిల్లలకి 2 లేసు, అదేవిధంగా మిల్క్ ప్యాకెట్ అయితే తెచ్చాను. ఇవన్నీ కూడా ప్రస్తుతానికి ఎలా ఉన్నాయో అలా అయితే సర్దేస్తున్నానండి. పిల్లలు ఉన్నారు కదా, ఇంకా బాగా అయితే సర్దుకోలేను. వాళ్ళు నిద్రపోయినప్పుడు సర్దుకోవాల్సిందేనండి. ఇలా అయితే జరిగిందండి ఈరోజు ఈవినింగ్ నుంచి 4 నుంచి 8 వరకు అయితే ఈ వ్లాగ్ అండి. ఎక్కువగా అయితే ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా సిటీలో లైఫ్ ఇలా ఉంటుందండి. మా ఇంట్లోనే కాదు, ప్రతి ఒక్కరిది కూడా ఇలానే ఉంటుంది అనిపిస్తుంది నాకైతే సిటీ లైఫ్ అయితే. పిల్లలున్న వారికైతే ఇంకా ఎక్కువ ఇబ్బంది అండి. ఇదైతే నా వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నానండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. అదేవిధంగా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒకటి చెప్పండి, మీ పిల్లలు కూడా అమ్మమ్మ తాతయ్య అంటే ఎక్కువ ఇష్టపడతారా, నానమ్మ తాతయ్య అంటే ఎక్కువ ఇష్టపడతారా అనేది కామెంట్ చేయండి. లాస్ట్లో అయితే మా పాప ఫ్రిడ్జ్ కాడికి వెళ్ళి ఆడుకుంటుంది. Thank you.